ఈ నెల 26వ తేదీన హైదరాబాద్ వేదికగా maestro Ilaiyaraaja live concert programme నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన సునీత తన ప్రెగ్నెన్సీ వార్తలను కొట్టిపారేశారు. అంతేకాదు, కన్సర్ట్లో భాగమవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందంటూ తన అభిప్రాయాలను పంచుకుంది. ప్రముఖ singer sunitha గురించి గత కొన్ని రోజులుగా ఓ వార్త తెగ హల్చల్ చేస్తుంది. ఆమె త్వరలో తల్లి కాబోతుందన్న రూమర్లు సోషల్ మీడియాలో తెగ సర్క్యులేట్ అవుతున్నాయి. అయితే ఆమెపై ఇలా పుకార్లు రావడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలోనూ ఆమె ప్రెగ్నెంట్ అని వార్తలు పుట్టుకొచ్చాయి. వాటిని ఎప్పటికప్పుడు కొట్టిపారేస్తున్న సునీత తాజాగా రూమర్లపై స్పందించింది. నేను ప్రెగ్నెంటా? నాకే తెలియదే. అది రూమర్ సృష్టించిన వారి ఆలోచన స్థాయికి సంబంధించిన విషయం, నాకు కానీ నా జీవితానికి కానీ సంబంధించిన విషయం మాత్రం కాదు అని తనపై వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు స్టార్ సింగర్. కాగా ఈ నెల 26వ తేదీన ఇళయరాజా ప్రోగ్రాం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన సునీత తన ప్రెగ్నెంటీ వార్తపై క్లారిటీ ఇచ్చారు. తన అభిప్రాయాలను పంచుకుంది. Ilaiyaraaja concert something very special, కొత్త అని చెప్పాను, కానీ నాకెంతో స్పెషల్. ఒక సింగర్గా నేను ఈ కన్సర్ట్లో పాడబోతున్నందుకు కాకుండా ఇళయరాజా గారి వీరాభిమానిగా ఇది నాకు చాలా స్పెషల్ అని చెప్పుకొచ్చారు సునీత. కాగా సునీత తనయుడు ఆకాష్ కూడా సినిమాల ఇండస్ట్రీలోకి అడుగుపెట్టనున్నాడు. అయితే సింగర్గా కాదు, హీరోగా అదృష్టం పరీక్షించుకుంటున్నాడు. సర్కార్ నౌకర్ అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి గంగనమోని శేఖర్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఆర్కే టెలిషో బ్యానర్పై దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు ఈ సినిమాను నిర్వహిస్తున్నారు. సెలబ్రిటీ అన్నాక, పబ్లిక్ ఫిగర్ నామ్ కమాయించాక అందరి చూపు ఆబ్వియస్గా వారిపైన ఉంటుంది. న్యూస్లైనా, హాట్లైనా, రూమర్లైనా, గాసిప్స్ అయినా వారిపైనే వస్తాయిగా. మరి ఇలాంటి వాటిని ఓ సెలబ్రిటీ ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు? కూల్గానా, సీరియస్గానా, లేక మన సింగర్ సునీతలానా? తన వాయిస్తో, తన సింగింగ్ టాలెంట్తో అందరినీ ఫిదా చేసే సునీత హాట్ హాట్ గాసిప్లతో కూడా ముందు వరుసలోనే ఉంటారు. తన పాటలతో పాటే తన పర్సనల్ లైఫ్లో వచ్చే న్యూస్తో కూడా బజ్ చేస్తూనే ఉంటారు. నెట్టింట తెగ వైరల్ అవుతుంటారు. ఇక సునీత ప్రెగ్నెంట్ అనే న్యూస్తో కూడా రీసెంట్ హాట్ టాపిక్గా మారారు ఈ బ్యూటిఫుల్ సింగర్.